Food and Fun Tales స్వాగతం అండి. పండుమిరపకాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈరోజు పండుమిరపకాయలు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి కడిగి ఆరబెట్టేసి తొడిమిలు తీసేసి ఇప్పుడు పచ్చడి నూరేస్తున్నానండి. 1 కిలో పండుమిరపకాయలకి 200 గ్రాముల ఉప్పు, 200 గ్రాములు చింతపండు తీసుకొని కొంచెం కొంచెంగా ఒక్కొక్క వాయ వేసుకుంటూ దంచుకొని కచ్చాపచ్చాగా దంచేసి ఒక గిన్నెలో మూత పెట్టేశానండి. మూత పెట్టేసి మర్నాడు చక్కగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకున్నాను. మెత్తగా చేసేసుకొని మెంతిపిండి వేసుకొని సీసాలో నిల్వ పెట్టేసుకోవడమేనండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. మేము మొత్తం నిల్వ ఒకేసారి తిరగమాత పెట్టమండి. కొంచెం కొంచెం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడిని తిరగమాత పెట్టుకొని వేసుకొని తింటాము. ఇప్పుడు కొంచెం తిరగమాత పెట్టాను. అదే గిన్నెలో అన్నం కలిపేసుకొని తినేస్తే అద్భుతంగా ఉందండి పచ్చడి, చాలా బాగుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.